శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం శుక్రవారం సందర్భంగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ నేత్రపర్వంగా నిర్వహించారు ఆర్జిత సేవా భక్తులు అత్యంత భక్తి శ్రద్దలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్లకు కార్తీక శుక్రవారం సందర్భంగా అమ్మవార్లకు నిత్య కళ్యాణోత్సవం సేవలో భక్తులు అధిక మంది పాల్గొన్నారు గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని మొత్తైదుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను తీర్చి కలిసి స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్ర పర్వంగా నిర్వహించారు భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో వేద పండితులు స్వామి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి ఆలయ అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు